వెల్కమ్ టు తెలుగు భూమి న్యూస్ ఛానల్ రైతులపై మొసలి కన్నీరు కారుస్తున్న బీఆర్ఎస్ అధికారం పోయాక బీఆర్ఎస్ వారికి రైతుల గుర్తుకొస్తున్నారు చదుర్థి మండల కేంద్రంలో ప్రభుత్వ వైపు వేమలవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ వారు నేడు రైతుల కోసం దీక్షలు చేస్తున్నది రైతులపై మొసలి కన్నీరు కారుస్తున్నారు మాత్రమే రైతులపై వారికి కపట ప్రేమ తప్ప మరేమీ లేదు అన్నారు పది సంవత్సరాలు పరిపాలన చేసి వరి వేస్తే ఉరి అన్న అటువంటి కేసీఆర్ సర్కార్ గతంలో అకాల వర్షాల వల్ల నష్టాలు నష్టాల పోయిన రైతులకు పదివేల పరిహారం ఇస్తామని చెప్పి మోసం చేశారని ఆయన అన్నారు పరిపాలన చేసినప్పుడు వరేస్తే ఊరే అన్నటువంటి కేసీఆర్ సర్కార్ అకాల వర్షం వల్ల రైతులు నష్టపోతే ఎకరాకు పదివేలు ఇస్తామని ఇవ్వని కేసీఆర్ సర్కార్ రైతులు ఇబ్బంది పడుతుంటే పట్టించుకొని ఈ సర్కార్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత రైతులు గుర్తుకొస్తారనే సందర్భంగా ప్రజల ద్వారా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలను అనేకం అమలు చేస్తూ ఈ ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చిన తరుణంలో వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వైనాన్ని ప్రజలకు చెబుతూనే టిఆర్ఎస్ పార్టీ వైఫల్యం ఆరు లక్షల డెబ్బై ఒకే కోట్లు అప్పుందని ప్రజలకు చెబుతూనే ప్రజల దగ్గరికి ప్రజా సంక్షేమాన్ని చేస్తూ రైతుల సంక్షేమాన్ని చేస్తూ ముందుకు పోతూ ఏది రైతు బంధు రైతు బంధు అన్నారు రైతు బంధు అందరికీ వేసినాం పెన్షన్ అంటున్నారు పెన్షన్ ఇస్తున్నాం జీతాలను కూడా మొదటి రోజే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తూ ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు మొన్నటి ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితం అవుతున్న బీఆర్ఎస్ పార్టీ నిన్న రోజు మా ముఖ్యమంత్రి ఏదో మాట్లాడినని చెప్పి అనేటువంటి ఆలోచన ముందుకు పోతున్న సందర్భం కేటీఆర్ గారి మాటల్లో అసలు వడ్లే కొనుగోలు చేస్తున్నట్లు చెప్పని మాట అంటున్నారు కేటీఆర్ గారు మీకు ఇప్పుడే ట్విట్టర్ లో కూడా పంపిస్తా గత సంవత్సరము మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మే పదిహేనో తేదీ వరకు రాజన్న సిరిసిల్లా జిల్లాలో మీరు కొన్నది ఎనభై ఆరు మెట్రిక్ టన్నులు మేము కొన్నది ఒక తొంభై వేల మెట్రిక్ టన్నులు అంటే మీకంటే ఒక లక్ష నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఈ మే పదిహేను వరకు ఎక్కువ కొనుగోలు చేసినాం మేము రైతుల కోసం పనిచేసినట్ట మీలాగా ఆనాటి కాలంలో నిద్ర విన్నట్టు ఆనాటి మీరు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అధిక తూకం పేరుతో మీరు చేసినటువంటి మోసం ఇంత అంత కాదు ఈసారి ఏ విధంగా కొనుగోలు చేస్తున్నారో చూడాలి ఈ రోజు మేము వచ్చే వానకాల పంటకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆగస్టు పదిహేనో తేదీ లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఇన్ని రైతులకు నిన్నటి రోజే ఎన్నికల అయిపోయినాయి కాబట్టి నిన్నటి రోజే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అధికారుల సమీక్ష సమయం జరిపి రెండు లక్షల రుణం ఈరోజు మరోవైపు లక్ష్మణ్ గారు సభ్యులు అదేవిధంగా కేంద్ర పర్యటన శాఖ మహిళలు ఆర్థిక సంక్షోభంలోకి ఈ ప్రభుత్వం పడిపోతుందని చెప్పి అసలు ఆర్థిక సంక్షోభం కార్యకులు ఎవరు మీ బీజేపీ పాత బీఆర్ఎస్ దోస్తే కదా బీఆర్ఎస్ గవర్నమెంట్ కదా ఒకవేళ నిజంగానే ఆర్థిక సంక్షోభం నువ్వు అనుకుంటే కేంద్ర ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేయవలసింది పోయి నువ్వు ఆర్థిక సంక్షోభంలో గెలిపొందని చెప్పని నేను విమర్శ బీజేపీ చేయడం కూడా ప్రజలందరూ కూడా గమనించాలి ఈ సందర్భంగా కోరుతూ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతాం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతాం మీరు బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి ఆందోళన చేసినా చేయకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రైతులు రాజు చేయడానికి కోసం నిర్ణయం తీసుకుంటుంది వచ్చే వానకాల పట్టు నుంచి రైతుకు ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం ఆగస్టు పదిహేను తారీఖులో లోపల రెండు లక్షలు రుణమాఫీ చేసి తీరుతాం ఈరోజు వడ్లు అంటున్నారు కేటీఆర్ గారు ఏదో వీడియో విన్నా వడ్ల కొట్టలేదని చెప్పి దానికి ఒక రాజన శ్రీసిన జిల్లాలో ఉదాహరణ చెప్పింది ఇంకా కొంచెం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివరాలు చెప్పి మీకు పంపి చేర్పడిస్తాం రాజన్న సిరిసిల్ల జిల్లాలో గత ప్రభుత్వం మీరు ఈ జిల్లాకు మంత్రిగా ఉండి కేటీఆర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు మంత్రిగా ఉండి మీ ఐఎంలో గత ప్రభుత్వం మే పదిహేనో తారీఖులో కొన్నది ఎనబై ఆరు ఎనభై ఆరు వేల మెట్రిక్ టన్నులే ఈ రోజు లక్షా తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు పదిహేనో తారీఖు వరకు కొనుగోలు చేసినా అవసరమైతే అంచనాలు కలెక్టర్ గారి దగ్గర ఉంటాయి లేకపోతే అధికారుల దగ్గర ఉంటాయి లేకపోతే పబ్లిక్ డొమైన్లో ఉంటాయి తెప్పించుకొని చూసి మాట్లాడు మసి పుచ్చి మాటికాయ చేసే విధంగా రెజిస్ట్రేషన్ లోన్ డిప్రెషన్ లోనై అసలు వడ్లే కొట్లేమని చెప్పని తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసినాం వెంటనే మిల్లల దగ్గర పంపించాం రైతులు నష్టం చేయకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు ఈ విధంగా కళ్లగొల్లి కబురు చెప్పి కబడ్డ ప్రేమతోటి ముసలి కన్నీరు దార్చు రైతులు రైతుల దగ్గర ఎదలేని ప్రేమను చూపిస్తున్నటువంటి మీ వైరం ప్రజలకు చెప్పడానికి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం మీ మేలైన పరిపాలన అందిస్తున్నాం మీకంటే కంటే విధానంలోనే ధాన్యం కొనుగోలు కేస్తున్నాం మీ మీకంటే మెరుగైన రీతిలోనే పరిపాలన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ దయచేసి ప్రజలు ఈ అంశాన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను